నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కేవలం ఇంకా 13 రోజుల్లోనే పార్లమెంట్ పోరు ప్రారంభమవుతోంది. ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రచారం హోరాహోరీ పోరును తలపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో హైదరాబాద్ పార్లమెంట్ ఎన్నిక మీదే ప్రధానంగా చర్చ జరుగుతోంది. ఓవైపు బీజేపీ అభ్యర్థిగా ఉన్నటువంటి మాధవిలత, ఎప్పటికీ ఏకఛత్రాధిపత్యం వహిస్తున్నటువంటి అసద్ పైన, అసద్ టార్గెట్ కానీ ఇవాళ అక్కడ పోరు జరుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ ట్రయాంగిల్ ఫైట్ ఉన్నటువంటి నేపథ్యంలో కొంత ప్రధానంగా ప్రజల్లో కూడా చర్చనీయాంశం హైదరాబాద్ పార్లమెంట్ మీద ప్రధానంగా కనిపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో లోక్సభ ఎన్నికల అభ్యర్థుల మధ్య కూడా మాటల తూటాలు పేలుతున్నటువంటి సందర్భాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే పలానా పార్టీకి మీది బి టీం అని ఒక పార్టీ నేత అంటుంటే, కాదు కాదు మీది ఆ పార్టీకి బి టీం అనేది వాళ్ళు ప్రధానంగా విమర్శలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో కనిపిస్తుంది. సాధారణంగా ఎన్నికల్లో విమర్శలు, ఆరోపణలు సాధారణమే అయినప్పటికీ తాజా ఎన్నికల్లో నాయకులు ఒక అడుగు ముందుకేసి విపరీత ధోరణితోటి కొంత ప్రత్యర్థి పార్టీల మీద దుమ్మెత్తిపోస్తున్నటువంటి నేపథ్యం స్పష్టంగా హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎక్కువగా కనబడుతోంది. సో ఈ సెగ్మెంట్లో ప్రతి ఎన్నికల సందర్భంగా ఇతర పార్టీల నాయకులు ఎంఐఎం ఎలాంటి అభివృద్ధి చేయలేదని, మరోవైపు సమస్యలు రాజ్యమేలుతున్నాయనే ఆరోపణలు చేస్తూ ఉంటారు. అది రెగ్యులర్గా జరుగుతున్నటువంటి ఏ అసెంబ్లీ అయినా, మరీ ముఖ్యంగా హైదరాబాద్లో జరిగే ఒక ఎజెండా. కానీ ఎంఐఎం ఓటేస్తే అదే పరిస్థితి పునరావృతం అవుతుందంటూ కూడా ఉపన్యాసాలు ఇస్తుంటారు. సో ఇక ఎన్నికల్లో ఇవన్నీ సాధారణమే అయినప్పటికీ అభివృద్ధి విషయమైన ఏ పార్టీ అభ్యర్థి కూడా ఇవాళ మాట్లాడడం లేకపోవడం కొంత పెద్ద ఎత్తున హైదరాబాద్ పార్లమెంట్ వేదికగా చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే అసలు పూర్తి స్థాయిలో హైదరాబాద్ వెనుకడుగులో ఉంది, అభివృద్ధి నోచుకోలేనటువంటి కారణం ప్రధానంగా ఎంఐఎం పార్టీ. కానీ అది టార్గెట్ చేయకుండా ఇవాళ పక్కదారి పట్టిస్తున్నారు ప్రత్యర్థి పార్టీలు. సుమారు 40 సంవత్సరాలుగా పాత బస్తీలో ఎంఐఎం పార్టీ ఏకఛత్రాధిపత్యంగా రాజ్యమేలుతోంది. వరుసగా ప్రతి ఎన్నికల్లో వాళ్ళే గెలుస్తూ వస్తున్నారు. అటువంటి పార్టీని ఓడించాలంటే తాము గెలిస్తే ఏం చేస్తాం, పాత బస్తీ అభివృద్ధికి తీసుకుపోయే ప్రణాళికలు ఏంటిది అనేది కూడా ప్రజలకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత, అభివృద్ధి విషయాన్ని దూరం పెట్టి ఆరోపణలు చేసుకుంటున్నటువంటి ఓటర్లు ఇవాళ ప్రధానంగా ఆసక్తిగా గమనిస్తున్నారు. అయితే హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఎంఐఎం జెండా తప్ప ఇతర పార్టీల జెండాలు ఎగిరినటువంటి దాఖలాలు లేవని చెప్పాలి. ఒకవేళ కౌంటింగ్లో కొన్ని రౌండ్ల ముందంజలో ఉన్నప్పటికీ కూడా చివరి వచ్చేసరికి ఎంఐఎంనే విజయం వరిస్తూ ఉంటుంది. ఇది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. ఇలాంటి తరుణంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి నిధులు తెచ్చి అభివృద్ధి ఎలా చేస్తామో చెప్పాల్సినటువంటి లీడర్లు అసలు ఆ విషయాన్నే మరుగున పెడుతున్నారు అనేది వాళ్ళు ప్రధానంగా ప్రజల్లో ఉన్నటువంటి చర్చ. సో ఇక ఎంఐఎంకు మీది బీ టీం అని ఓ పార్టీ నేత అంటుంటే, కాదు కాదు మీదే బీ టీం అంటూ మరో నేత ఇలా ప్రత్యారోపణలు చేసుకోవడం పెద్ద ఎత్తున ఇవాళ విమర్శలకు దారితీస్తుంది. దీంతో ప్రజల కంటే ముందు లీడర్లు మారాలనే అభిప్రాయాలు ప్రధానంగా ఇవాళ హైదరాబాద్ పార్లమెంట్లో ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రధానంగా ఎంఐఎంని కట్టడి చేయాలంటే అభివృద్ధి ఎజెండా తీసుకురావాలి. కానీ అది లేకుండా ప్రధానంగా ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటుంటే ప్రజలు నవ్వుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. హైదరాబాద్ లోక్సభ స్థానం నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గడ్డం శ్రీనివాస్ యాదవ్ తీరు నియోజకవర్గం వారీగా చర్చనీయాంశంగా మారుతోంది. గత డిసెంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో గోషామహల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ టికెట్ కోసం ఈ నేత ఎంఐఎం అధినేతను వేడుకున్నారు. ఎలాగైనా KCR కు చెప్పి టికెట్ ఇప్పించాలని కూడా ఆయన అసదుద్దీన్ ఓవైసీని కలిసి ఫోటోలు దిగినటువంటి ఆ ఫోటోలు కూడా ఇవాళ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే తాజాగా పార్లమెంట్ ఎన్నికల్లో ఇప్పుడు ఇవన్నీ కూడా మర్చిపోయి ఎంఐఎం అసదుద్దీన్ పైన ఇవాళ విరుచుకుపడుతున్నారు. టార్గెట్ అసదుద్దీన్గా ఇవాళ ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ప్రధానంగా అసదుద్దీన్ టార్గెట్ చేసినటువంటి పరిస్థితి. ఇటీవల కాలంలోనే ఓ టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా అసదుద్దీన్ను బంగాళాఖాతంలో విసిరేయాలంటూ కూడా ఆయన ఆరోపణ చేశారు. అయితే మరోవైపు బీజేపీ అభ్యర్థిగా ఉన్నటువంటి మాధవీలతను సైతం ఆయన వదలలేదు. కోవిడ్ సమయంలో విరంచి హాస్పిటల్లో రోగుల వద్ద నుండి పెద్ద ఎత్తున అధికంగా డబ్బులు వసూలు చేసినటువంటి ధర్మ చరిత్ర ఈమె మాధవీలత అంటూ కూడా ఆయన మాట్లాడడం విడ్డూరంగా ఉందంటూ కూడా విమర్శించారు. సో ఇదిలా ఉంటే బీజేపీ అభ్యర్థి మాధవీలత కూడా ఇవాళ ఎంఐఎం అట్లాగే బీఆర్ఎస్ పార్టీల పైన కూడా ఘాటు విమర్శలు చేస్తూ ఇవాళ ముందుకు దూసుకెళ్తున్నారు. ప్రచారంలో ఆమె వేగం పెంచారు, దూకుడు పెంచారు. ప్రధానంగా సోషల్ మీడియా అంతా కూడా ఇవాళ మాధవీలతని ఫోకస్ చేస్తుంది, జాతీయ స్థాయి మీడియా నుంచి హైదరాబాద్లో ఉన్నటువంటి మీడియా వరకు. మరోవైపు అమిత్ షా కూడా రోడ్ షోలో పాల్గొనబోతున్నారు. అయితే రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి Congress పార్టీ అభ్యర్థిని కొంత పరిగణలో తీసుకోకపోవడం, ఈ పార్టీ ప్రస్తావనే విమర్శల్లో ఎక్కడా కనబడకపోవడం, మూడు పార్టీల మధ్యనే రాజకీయ వైరం ఉన్నట్టుగా పరిస్థితులు కనబడుతుంటే ఖచ్చితంగా Congress పార్టీని కావాలని అక్కడ రాజకీయ నుంచి ఎలిమినేట్ చేసినట్టుగా కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అయితే రాజకీయంగా విమర్శించడం సాధారణం అయినప్పటికీ గెలిస్తే ఏం చేస్తామో చెప్పకుండా, అభివృద్ధి విషయంపై మాట్లాడకుండా వ్యక్తిగతంగా దూషణలకు దిగడం ఏంటంటూ కూడా ఇవాళ ప్రజలందరూ కూడా విస్తుపోతున్నటువంటి పరిస్థితి హైదరాబాద్ రాజకీయాలను చూస్తుంటే అర్థమవుతుంది. సో మొత్తం మీద హైదరాబాద్ పార్లమెంట్లో త్రిముఖ పోటీ నెలకొంది. ఈ త్రిముఖ పోటీలో ప్రధానంగా ఎంఐఎం మీద ఆరోపణలు చేస్తున్నటువంటి వ్యవహారం ఏంటంటే బోగస్ ఓట్లతో గెలుస్తారనేది ఒక ప్రత్యర్థి పార్టీలను చెప్తున్నటువంటి పరిస్థితి. సో చూడాలి, నిజంగానే ఇప్పుడు మాధవీలత ఫైట్ చేసి ఆ బోగస్ ఓట్లను కూడా తొలగించారని కూడా చెప్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో మరి గెలుపు ఎవరిని వరిస్తుంది? ఎందుకంటే వరుసగా దాదాపు 4 దశాబ్దాలుగా ఎంఐఎం గెలుస్తున్నటువంటి చరిత్ర హైదరాబాద్ పార్లమెంట్. ఇవాళ ఆ చరిత్ర తిరగరాస్తారా, లేదంటే కనుక మరొకసారి వాళ్ళకే విజయం వరిస్తుంది, అక్కడ ఓటర్లు వాళ్ళకే ఓటేస్తారని మాత్రం కొంత ఈ ఎన్నికల వరకు వెయిట్ చేయాలి. మొత్తం మీద కొంత హైదరాబాద్ పార్లమెంట్లో రసవత్తరమైనటువంటి పోటీ అయితే కనిపిస్తుంది. సో హైదరాబాద్ పార్లమెంట్ పైన మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.